ఈడ
ఈ పట్టాలు అప్పుడు మనం ఇట్లే ఇస్తున్నాం కదా అన్న. ఇట్లా పూర్తి కాగానే మనం ఆపుతాం.
ఇట్లనే ఉన్నాయి కదా. ఇట్లా రివర్ కానీ వేయలే. చేయలే, వాడు రాలే. చూస్తే ఇజ్జత్ పోతుంది.
అప్పుడు మనం గిట్లుంటే మనం కూడా ఇస్తున్నాం కానీ అప్పుడు గిట్ల పూర్తిగా పూర్తి అయినాక మనం ఇద్దామని ఆలోచన కొద్దీ ఆగినాం.
అవసరం అయితే లాక్ చేసేది అంతా.
ముత్యమా ముత్యమా వస్తవా, మత్తుగా ఇస్తవా,
ఈ సీల్ చేసే ఉన్నాయి.
అవన్నీ అంటే సీల్ ఎందుకు చేసిరంటే వాళ్ళు అప్పుడు వచ్చి ఉంటా అన్నారు కాబట్టి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళు వచ్చి ఉంటా అన్నారు కాబట్టి దాన్ని తహసీల్దార్ వచ్చి సీల్ వేసుకుని ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు పోయి ఇస్తున్నారు ఇట్లా.
ఏది కాదు, పూర్తి కావాలన్నా పూర్తి కావాలి. అవునే. డ్రైనేజ్ లేదు, కింద పైప్ లైన్ లేదు, డ్రైనేజ్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
అడ్డం లేదు, అడ్డం
ఒకటి
గతంలో ఉన్నటువంటి లబ్ధిదారులను, నియమైన లబ్ధిదారులు ఉంటే వ్యక్తిగత కక్షలతోని ఈరోజు వాళ్ళ పేరును తొలగించి ఈరోజు పాపం వారిని మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో గ్రామ సభ సమక్షంలో ని- నిరుపేదలైనటువంటి వారిని సెలెక్ట్ చేస్తే వారిని కూడా తొలగించడం కక్షపూరితంగా, వ్యక్తిగత కక్షలతో కక్షపూరితంగా కొంతమంది ఇళ్లను తొలగించడం సందర్భం కూడా ఇల్లంతకుంట గ్రామంలో చర్చ జరుగుతూ ఉంది నిన్న రాత్రి నుండి కూడా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నిరుపేదలకు ఇవ్వకుండా కేవలం పైరోకారులకే ఆ, పట్టం కట్టే విధంగా ఈరోజు డబుల్ బెడ్రూమ్ల పంపిణీ జరిగిందనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ఒగులాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఇళ్లను కూడా అదేవిధంగా అక్కడ వెంటనే అక్కడ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలి, అక్కడ కూడా వాటర్ ఫెసిలిటీ ఉండాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అంతర్గత రహదారులు కానీ డ్రైనేజీలు కానీ అన్ని సిస్టమ్ అయిన తర్వాతనే ఇవ్వాలి.
రాజ్యాంగం.
ఇప్పుడు ఏముంది, ఎన్నికలు కూడా రాబో రాలేదు కదా, ఇంకా ఆదరబాదరగా ఎందుకు ఆ, ఇవ్వాలి? ఇక్కడ ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి లబ్ధిదారులకు నిన్న మీరు ఆ, ఇక్కడ పట్టాలు ఇచ్చారు, వాళ్ళు వచ్చి ఎక్కడ ఉంటారు? వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఏది? వాళ్ళు ఎక్కడ ఉంటారు? వాళ్ళకి నీళ్ళు ఏం తాగుతారు? వాళ్ళు ఇక్కడ బాత్రూమ్ పోతే స్నానాలు చేస్తే వాళ్ళు నీళ్ళు ఎటు పోవాలి? ఇవేవి కూడా ఆలోచన చేయకుండా ఆదరబాదరగా ఏదో మేము డబుల్ బెడ్రూమ్లు కట్టింది కాదు, ఇచ్చింది కాదు, వాళ్ళు ఓన్లీ కట్టింది మేమే, అన్నీ చేసింది మేమే. ఇక్కడ ఉన్నటువంటి మీ మీ కొన్ని మిగిలిపోయినటువంటి మౌలిక సదుపాయాలను కూడా కల్పించకుండా ఆదరబాదరగా నిన్న ప్రారంభోత్సవం చేయడం అనేది చాలా విడ్డూరం. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. లగ్- నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇప్పటికి కూడా కాంగ్రెస్ నాయకుల పైరోలు కాకుండా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఎందుకంటే మ- ఏదైతే గ్రామ గ్రామ సభ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలోనే గ్రామ సభలు పెట్టి తీర్మానం చేసి అర్హులైనటువంటి నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలి, అనర్హులను తొలగించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి mla గారు, కలెక్టర్ గారు చేతుల మీదుగా ఇల్లంతకుంట గ్రామంలోని డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ రూములు అనేది దాదాపు నలభై రెండు రూములు గత ప్రభుత్వం రసమయి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అవి నిర్మాణం చేసి దాదాపు రెండు సంవత్సరాల కిందనే పూర్తయినప్పటికీ కొన్ని వసతులు లేక దాన్ని అప్పుడు ఇవ్వడం జరగలేదు. మరి అప్పుడే గ్రామ సభ ఏర్పాటు చేసి దాదాపు ముప్పై ఆరు మంది ఎంపిక చేయడం జరిగింది. మరి మిగతా వారిని కూడా గ్రామ సభ ద్వారా ఎంపిక చేయకుండా మరి వాళ్ళ ఇష్టానుసారమే కొంతమంది పేర్లు ఇలా జత చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇంకా కూడా చాలామంది లబ్ధిదారులు ఉన్నప్పటికీ వాళ్ళని విస్మరించి వాళ్ళ పేర్లు గత గ్రామ సభలో ఉన్నటువంటి పేర్లను తీసేసి మరి ఇవ్వడం జరిగింది. అది సమంజసం కాదు. మరి వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు మరి ఇక్కడ మౌలిక సదుపాయాలు కూడా పూర్తి కాలేదు. మరి కరెంటు సౌకర్యం కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ ఇంకా పూర్తి కాకముందే హడావుడిగా ఇవ్వడము సంబంధం సంబంధించింది మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వమే చేసినటువంటి దాన్ని ఇవాళ వీళ్ళు ఇంత అడవిడిగా చేయవలసిన అవసరం ఏమొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
కనీసం సౌకర్యాలు పూర్తి అయినాయా లేదా, కనీసం వీరికి డబుల్ బెడ్రూమ్కి వచ్చింది కూడా చూడకుండా అసౌకర్యాలు లేని చోట వాళ్ళ లబ్ధిదారులకు ఇచ్చారు. ఆ లబ్ధిదారులు కూడా ఎంపిక కూడా పూర్తి, ఎందుకంటే కాంగ్రెస్ నాయకుల ఫైరోలకు ఎవరైతే ఫైరో చేసారో వాళ్ళకే ఇచ్చారు. అస అసలు లబ్ధిదారులకు పాపం చెందలేదు. ఇది పూర్తి మేము వ్యతిరేకిస్తున్నాం. లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చెందాల్సిన ఉండాలి, కానీ కాంగ్రెస్ నాయకులకే, కాంగ్రెస్ నాయకుల కార్యకర్తలకే ఇవి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ ఈ ఏ నిన్నైతే ఇచ్చిన దానికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని పూర్తిగా మేము హండ్రెడ్ పర్సెంట్గా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి.